AP01NEWS అనంతం. నా పేరు కదీర్ సుభాష్. బస్సు టైరు ఉన్న పళంగా పేలిపోవడంతో ఓ ఇద్దరు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. వివరాలు ఇలా ఉన్నాయి. గుత్తి నుంచి అనంతపురంకు బయలుదేరినటువంటి ఈ బస్సు ప్రయాణికులతో కిక్కిరిసి ఉండగా, నాతో పాటు ఓ టీచరు, మరో యువకుడు టైరున్న ప్రాంతంలో కూర్చొని ఉండగా ఉన్నట్టుండి టైరు వెనక టైరు పగిలిపోయింది. దాంతో ఆ పక్కన ఉన్నటువంటి యువకుని ఎడమ కాలు పాదాలు వేళ్ళు కొద్దిగా రక్త గాయాలైనాయి. ఆ వెనక ఉన్నటువంటి హమీద్ అనేటువంటి వ్యక్తికి కొద్దిగా మూగుడు గాయాలయ్యాయి. తద్వారా ఇతన్ని 108కు ఫోన్ చేయగా కండక్టర్ అతన్ని గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆపై మెరుగైన చికిత్స నిమిత్తం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి గుత్తి వైద్యులు బదిలీ చేశారు. ఆ తర్వాత ప్రయాణికుల్ని వేరే బస్సులో కండక్టర్, డ్రైవరు ఎక్కించారు. తద్వారా భారీ ప్రమాదం తప్పింది. లేని పక్షంలో బస్సు రోడ్ల పైకి ఎగ్గి ఉంటే తీవ్రంగా ఉండేదని చెప్పి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఈరోజు జరిగిన సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి ప్రయాణికులు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ తర్వాత
అంతమంది ఎక్కరమ్మా?
కొంతమంది నిలబెట్టుకుని పోవాలా, సీట్లు దొరకవు.
బస్సు ఇతర బస్సు వేరే బస్సు
అటు అటు.
ఎందుకంటే సీట్లు ఆమె కొట్టింటుంది కాబట్టి చెప్పలేమా.
అనంతపురానికి ప్రయాణికులతో బయలుదేరింది.